అనొద్దట. Hi, hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. హాయ్ చెప్పు. ఇంకా మొత్తానికి అయితే మేమైతే ఊరికైతే ప్రయాణం మేమబ్బా. మా చిన్నోని పుట్టినరోజుకి, అంటే మా చిన్నమ్మ కొడుకుది అనమాట, మా అమ్మ వాళ్ళ చెల్లెలు కొడుకుది. మొత్తానికి అయితే పుట్టినరోజు, ఫస్ట్ పుట్టినరోజు అనమాట. ఇంకా వినోద్ వచ్చేసి ఇంకా యమ్నూరులో ఇడిచి వస్తాడు మమ్మల్ని. మా అమ్మ, నేను, మా యవ్వ, మేము ముగ్గురు కలిసిపోతాము. ఈ లోపల అయితే చిన్నోని పుట్టినరోజు గిఫ్ట్ ఏం తీసుకున్నారు అనుకుంటున్నారా? చూపిస్తాను రండి ఇక్కడే. బాయ్ చెప్పు మీ నాయనకి. తీ చూపి వినోద్.
తీసుకోను.
అమ్మో, మా చిన్న పాప మా చిన్న పాప చూపిస్తుంది చూడండి.
కింద పడేస్తుంది.
మొత్తానికి అయితే ఉంగరం అయితే ఇంకా ఫస్ట్ పుట్టినరోజు గిఫ్ట్ అయితే ఉంగరం తీసుకున్నాం అబ్బా మేమైతే. ఇంకా వినోద్ రానందుకు కొంచెం బాధ ఉంది. మరి మా బాబాయ్ ఫోన్ చేసి ఇద్దరు రండి పాప అనుకేసాననే. ఇంకా వినోద్ పని ఉండడం వల్ల ఈడే ఉంటున్నాడు, మేము ఇద్దరం పోయేస్తాంలే. మన సంగుండు బూ చేసి పెట్టాను చూడు.
ఈ వీడియో చూస్తుంటాడు, సారీ మామ ఏమనుకున్నది నాకు కొంచెం. మామ నీ కొడుక్కి అరే బాబు బెస్ట్ బర్త్డే విషెస్ రా నా తరపు నుంచి. అండ్ అంతే, హ్యాపీగా ఉండు, అలాగే నీ ఫ్యూచర్ బాగుండాలని కోరుకుంటున్నాం ముందు ముందు. సో పేరండి మరి మీరు.
ఈ అమ్మ చూడు ఉంగరం చూసి చూస్తారు. ఆడ పెట్టు, మా లోపల పెట్టు.
చెప్పండి.
పోయి అది తీసుకోవా నాది పర్సు అది. ఆ ఉంగరం లోపల పెట్టి విన్నా, అది పాప ఇంక పాడేస్తుంది ఆడన్న గాలికి. ఇస్తుంది చూడు అట్లే. రండి పోదాం రండి.
వస్తాను, వస్తాను.
వైపుగా పాపది వాకర్ లోపలికి పెట్టువా. అవా ఊరి వేస్తాం. ప్రశస్త ప్రిన్సి బాయ్ బాయ్ బాయ్. మరి నన్ను రేపు వస్తాను. నన్ను రేపు అమ్మారా ఆసుపత్రి చూపించుకుని వస్తాను. మరి బాయ్ బాయ్ చెప్పు మా అక్కలకి. బాయ్ చెప్పు బాయ్ రా. అవ్వ వస్తే చెప్పండి సుచలమ్మకి, బాబాయ్ అమ్మ ఊరి ఫై అని చెప్పండి. అవే మా అమ్మకి ఫోనే చేయలేదు నేను, నీ సెల్లానే ఉండేది. బ్యాలెన్స్ లైఫ్ అయింది రా నా చెల్లిలో. అవ్వ ఫోన్ చేద్దాం రా ఫస్ట్.
Much, much later.
ఆయిరా.
మేకలు చూసొస్తిమి.
అనా?
మేకలు చూసొస్తిమి, కుక్కలన్నీ చూసి.
ఏ ఇంకే ఇడుసల్లి ఇంకా.
ఇది చాలా ఐరా
అడగా లైట్గా లైట్ అడగా లైట్లుగా పెద్దమ్మల ఇంటికాడ ఒకటి అనుకుంటుంది చూడు, ఈడగాని లైట్లు ఉన్నాయిగా.
అటు చూడుగా. మొత్తానికైతే ఊరికి వచ్చామన్నమాట. బర్త్డే పిల్లోడు ఈడే. చిన్నోడా అక్క వేసేటప్పుడు ఏంటి అట్లా ఏడుస్తావు? మీ బావ మరీ మరీ విషయం చెప్పు అనకసని చెప్పి పంపించే.
మీ డాడీ లేడా అని బాగా వచ్చినాడు, నువ్వేంటికి వస్తాడు?
ఆ చిన్నోడు లేదు నన్ను రాపోతున్నాను.
బాగా వచ్చినాడు.
చిన్నోడు హ్యాపీ బర్త్డే. మొత్తానికైతే ఊరికైతే వచ్చామన్నమాట. మా అమ్మ వాళ్ళ చెల్లెలు కొడుకు వింది అనమాట పుట్టినరోజు. ఎంత బాగా చూస్తాడు కదా మేగా చిన్నాడు. ఓ చిన్నాడు.
బాగా.
ఇంక ఈరోజు పుట్టినరోజు ఆకత్రి పేరు పెట్టించేది మూడు ఈ రోజే అనమాట. మా పాప ఏమ్మా
దా కూర్చున్నాం ఈడ.
ఆడ కూర్చోపా, పిన్నది కూర్చో.
దా.
సతాయిస్తున్నది ఒకటే మా పాప అయితే నన్ను. ఇంకా మా పాప అంగడి తీసుకొని పోయి కొనిచ్చుకొని వచ్చినాక ఊకయ్యేదే. బాగుంది ఐరా?
పెట్టుకో, వాచ్ పెట్టుకో సార్, అది పెట్టుకో.
చేతికండి పెట్టుకోవచ్చు. అది వంటలు చేస్తున్నారు ఇగో అక్కడ.
వావ్, అమ్మకు చూపి.
బాబా ఐరా
బాగుంది. టైం ఎంతమ్మా? ఓమ్మా టైం ఎంత?
ఐరక్క ఒగ్గుండదనా?
వెలిగించరా. Happy birthday to you, happy birthday to you Vikas, happy birthday to you.
ఏం కావాలరా నీ పుట్టినరోజు అప్పుడు అవ్వాలంటున్నారు, నువ్వు తినకపోతుంది ఇప్పుడు కావాలా? ఐరా కేక్ కావాలా? కేకా? ఓ ఇస్తారు ఉండు ఐరా.
ఆయన ఊరికి పోదామా? ఊరికి పోదామా? పోదాం. ఇంకా మొత్తానికి అయితే ఫంక్షన్ అయిపోయింది, ఇంకా ఊరికి పోతాము. తర్వాత వచ్చి వినోద్ వచ్చి ఇంటికి ఎక్కించుకొని పోతాడు. ప్రస్తుతానికి మా ఇంటికి పోతాను ఫస్ట్. బాబాయ్ పోయేస్తాము, బాయ్. మా సంగనాడు బాగా బాయ్ చెప్పు తాతకి, బాయ్ చెప్పు తాతకి, పోయేస్తాం తాత అను.
Bye bye bye. వీడియోలో పడతాం కాబట్టి ముద్దు పెట్టిన. బాయ్ మామ.
బాయ్ చెప్పు.
బాయ్
వద్దు బాబాయ్, వద్దులే తాత.
bye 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 bye.
అయ్యరా పైసలు తీసుకుంటే అమ్మాయి. పోదాం పండి, పోదాం పా. ఏడుస్తాడు చూడు.
ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే భారతి అని పాప ఇంటికి అయితే వచ్చేసారు. బాగా ఫోటోలు దిగొచ్చినారు.
బాగా జరిగింది పుట్టినరోజు కూడా.
చెప్పు ఏమో.
అందరినీ చాలా రోజుల తర్వాత కదా కలిసింది, సంతోషం అనిపించింది. ఓ రోజల్లా అక్కడే ఉండి నేను మా ఊర్లో కూడా ఓ 2-3 రోజులు ఆడే ఉండి తిరిగి వస్తుంది మరింటికి. నిన్న మాసర వస్తాను అనమాట.
అక్కడ బర్త్డేకి పోయి మళ్ళీ వాళ్ళ మళ్ళీ వచ్చి ఆ 2 రోజులు ఉండి తర్వాత వచ్చిందనమాట. వచ్చి వస్తా తోలుకొస్తామని నాన్న పైన పైనప్పుడే ఫోన్ చేసి నాకు రాబిది కాదు ఎలా నేను ముందరే చెప్తానమాట, ఉండాలనుకుంటే ఉండు బేబీ, మరి ఇటుకొచ్చి బాధపడద్దు అని. ఏ లేదురా వస్తాను రా లేదు అంటది. వచ్చినాక సో మొత్తానికి అయితే కనుక ఏదేమైతే వచ్చేసింది. Bye Vikas, happy happy birthday రచినోడా. మావా సారీ, నిజంగా కావాలని కాదు, వేరే దీని గురించి రాలేకపోయినాను.
అందరూ తెలుసా, నన్ను అడిగిన ఒక్క సెకండ్ తలకలే నిన్ను వినోద్ రాలేదా, అల్లుడు రాలేదా అని అంటున్నారు నిన్ను. అందరికీ చెప్పుకుంటే సమాధానము, నువ్వేమో ఈడే ఉంటివి.
నన్ను అడిగిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి.
అందరు అడిగిరు పాపం మా చిన్నమ్మోళ్ళు.
అండ్ వికాస్ మొత్తానికి అయితే సో రేపటి నుంచి మళ్ళీ మన డే లైఫ్ ఎప్పటిలాగే సో బ్లాగ్స్ అయితే వస్తాయి. అంతే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాం. అంతవరకు ఉంటాము.
Bye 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 bye.